ఓ సింహం మన మీదకి వచ్చింది, మనం విడుదల పొందగలుగుతామా? దాన్ని నుంచి తప్పించుకోగలుగుతామా? తప్పించుకోలేము. అప్పుడు ఆ రక్షించేటువంటి ఆయన వచ్చి రక్షిస్తే అతన్ని రక్షకుడు, ఆయన చేసిన పని రక్షణ అంటారు. సింహం నుంచి విడిపించాడు, రక్షించాడు, ప్రాణాన్ని తప్పించాడు. కాబట్టి అలానే అవి అడవి కదా, మృగం కదా, బలమైన జంతువులు కాబట్టి మనుషులు వేటాడి చంపేసి అంతలోనే చంపేసి తినేస్తాయి కాబట్టి వాటి నుంచి ఎవరు విడుదల పొందలేరు. కాబట్టి అలానే ఈ లోకంలో గర్జించు సింహం ఎవరిని మృంగుదుమా అని తిరుగుచున్నాడు. పేతురు పత్రికలు ఐదవ అధ్యాయం ఎనిమిది వచనం అని మాట్లాడు. కాబట్టి వాటి నుంచి ఎవరు తప్పించుకోలేకపోతున్నారు. కాబట్టి తప్పించే ఆయన్నేమో రక్షకుడు అంటారు. ఆ తప్పించిన ఆయన చేసిన పనిని ఆ గర్జించు సింహం నుంచి విడిపించిన విడిపించి రక్షించాడు ప్రాణాన్ని, ఇది రక్షణ, శాల్వేషన్. ఆ శాల్వేషన్ అంటారు, రక్షణ అంటారు. అలానే క్రీస్తునందు ప్రియమైన వాళ్ళ మనమంట అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చి ఉన్నామంట. ఎఫెసీ రెండు ఒకటి, అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చి ఉండగా ఆ ప్రియకుమారుని ద్వారా మనల్ని బ్రతికించాడు.
పాపముల చేత క్రీస్తు బ్రతికి.
చచ్చిన మనల్ని బ్రతికించడమే రక్షణ. మరణానికి పాత్రులమైన మనలను ఎవరు కూడా మరణం నుంచి మనల్ని విడిపించలేకపోతున్నారు. హెబ్రీ పత్రికలో అదే మాట అంటాడు. హెబ్రీలు రాసినటువంటి పత్రికలలో మనం గమనిస్తే మరణ భయము చేత ఒకసారి చూద్దాము. హెబ్రీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైన ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవనని. అంటే ఎవరుందంటే మరణము యొక్క బలము వాని వారి చేతిలో మనము చిక్కుకున్నామని అర్థం. పాపము వలన వచ్చు జీతం మరణం అన్నాడు కదా. మానవుడు పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడు. ఆ పాపం ద్వారా మానవునికి మరణం వస్తుంది. కాబట్టి బలము గలవాని మరణము యొక్క బలము గల, మరణము బలమైన, సాతాను బలమైన వాడే, మరణము బలమైనదని అపవాదిని మరణము ద్వారా నశింప చేయటానికి జీవితకాలమంతా మరణ భయం చేత దాస్యమునకు లోబడిన విడిపించుటకు ఆయన ఆయన కూడా రక్తమాంసములలో పలివాడు పాలివాడై దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, మరణం అనేది బలమైంది. దాని నుంచి మానవుడు విడిపించుకోలేకపోతున్నాడు. కాబట్టి ఆయనే రక్తమాంసంలో పాలివాడై ఆ అపవాది చేతనే అపవాదిని అపవాదిని మరణము ద్వారా నశింపజేసి, అంటే మరణపు ముళ్ళును విరిచి సిలువలో ఆ మన తలను చితకపొడిచి మరణదాస్యం నుంచి మరణ భయం నుంచి మానవుని విడిపించాడు. ఇది రక్షణ. ఒకటి మరణము నుంచి విడిపించాడు. రెండవది మన మానవుడు పాపములలో చిక్కుబడి పాపముల నుంచి విడుదల పొందలేకపోతున్నాడు. కాబట్టి పాపముల నుంచి ఎవరు విడిపించుకోలేకపోతున్నారు.
విడిపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ వాటి నుంచి విడుదల పొందలేకపోతున్నారు. మరలా పాపం చేస్తున్నారు, మరలా దాస్యంలోకి వెళుతున్నారు, మరలా శాపానికి వెళుతున్నాడు, మరణానికి వెళుతున్నాడు. కాబట్టి పాపముల నుంచి ఎవరు విడిపించుకోలేకపోతున్నారు. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణం ఇచ్చి రక్తము ఇచ్చి ఆ రక్తంలో మన పాపములన్నీ కడిగి వేశాడు. ఏమన్నాడంటే యేసు రక్తం ప్రతి పాపముల నుంచి మనల్ని పవిత్రులుగా. కాబట్టి పాపముల నుంచి ఆయన రక్తము చిందించి రక్తములో మన పాపములను శుద్ధీకరించాడు. పాపముల నుంచి కదా ఆ ప్రక్షాళన చేశాడు. అపరాధములన్నిటిని ఎత్తివేసాడంట. ఏం చేశాడు? అపరాధములన్నిటినీ ఆయన ఎత్తివేశాడు. చూద్దామా ఆ లేఖనాన్ని. కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేను వచనం చివరి భాగం. అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను. ఆ ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సాహంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వారి వేడుక కనపరిచెను. కాబట్టి ప్రియులారా, అపరాధములన్నిటినీ క్షమించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ కొలొస్సీ రాసిన పత్రిక మొదటి అధ్యాయంలోనే ఆయన ఇలాగంటున్నాడు, ఒకసారి చూద్దాం. ఆ పదమూడవ అధ్యాయం. మనము ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల చేసి తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య వారసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, దృశ్యమైనవి అదృశ్యమైనవి, సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైన సర్వము ఆయన యందు సృజింపబడెను. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తం ఆయన ఆది అయ్యుండి మృతుల నుండి లేచుట లేచుటలో ఆది సంభూతుడైన ఆయన సర్వ పరిపూర్ణత నివసింపవలెనని ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకము మందైనను పరలోకమందైనను వాటి వాటన్నిటినీ ఆయన ద్వారా తన తనతో సమాధానపరుచుకొనవలెనని తండ్రి అభిష్టమాయెను.
కాబట్టి ఇరవై రెండవ వచనంలో అంటున్నాడు, ఆయన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరిచెను. దేవునికి మహిమ కలుగునుగా. ఈ రీతిగా ప్రియులారా గమనించినది, కుమారు రాజ్య వారసులుగా చేశాడు, కుమారుని ద్వారా ఆయన విమోచన కలుగు చేశాడు, పాపమునకు క్షమాపణ కలిగించాడు. కాబట్టి మరణము నుంచి విడిపించడం రక్షణ, రెండవది పాపం నుంచి విడిపించడం రక్షణ, మూడవది ఆరని అగ్నిగుండము నుంచి మనలను విడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆరని అగ్నిగుండము నుంచి విడిపించిన వాడు మన ప్రభు అయిన యేసు. ఆయన నామమునందే రక్షణ, మరి ఏ నామములో రక్షణ లేదు. కాబట్టి ఈ రాత్రిలో ప్రియ ప్రియ బిడ్డలారా, ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్ముడు నీతో నాతో సెలవిచ్చిన కొన్ని మాటలు జాగ్రత్తగా విని నేర్చుకొని ప్రభునందు విశ్వాసం ఉంచి ఆ ప్రభువుకు సాక్షిగా జీవిద్దాం. ఆయన ఇచ్చినటువంటి రక్షణ అనుభవిద్దాం. అంటున్నాడు కదా, ఆయన ఇచ్చిన రక్షణ అంటే మనం జాగ్రత్తగా కాపాడుకోవాలంట కదా. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును అన్నారు. కాబట్టి ఆయన ఇచ్చిన రక్షణ మనం అంట జాగ్రత్తగా కాపాడుకోవాలంట. ఆయన ఇచ్చిన రక్షణను మనం జాగ్రత్తగా కొనసాగించాలంట. ఆయన ఇచ్చిన రక్షణను దేవుని వాక్య భాగంలో ఉంటుంది, భద్రంగా కాపాడుకోవాలి. ప్రభు అలాంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన.